Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
Nalgonda చుట్టూ ప్రదక్షిణలు చేశారు. పకడ్బందీ వ్యూహంలో భాగంగానే నల్గొండ పర్యటనను bjp అగ్రనాయకత్వం ఎంచుకున్నట్లు తెలుస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీ అధినేత రెండు వేల జనాభా కూడా లేని గ్రామాలను ఎంచుకొని గంటల తరబడి వెచ్చించడం వెనుక మతలబు ఏముందనే చర్చ రాజకీయ వర్గాలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. దక్షిణాదిలో అనేక రాష్ట్రాలున్న తెలంగాణను ఎంచుకోవడం, తెలంగాణలో అనేక జిల్లాలున్న పాత నల్గొండ జిల్లాను ఎంచుకోవడం చూస్తే ఖచ్చితంగా amith shah యాత్ర వెనుక ఏదో మతలబుందని అందరూ నమ్ముతున్నారు. amith shah యాత్ర పాత నల్గొండ జిల్లాలోని తేరేట్పల్లి, వెలుగుపల్లి, గూండ్రాంపల్లి వంటి చిన్న చిన్న గ్రామాల్లో సాగింది. అంత పెద్ద లీడర్ ఇంత చిన్న గ్రామాలను ఎంచుకోవడం వెనుక ఉన్న అసలు కారణాలు వింటే ఆశ్చర్యపోవడం ఖాయం. దేశంలో ఎక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు జరిగినా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నల్గొండకు సంబంధాలుంటాయి. గత రెండు దశాబ్దాలుగా స్లీపర్ సెల్స్ నల్గొండ పట్టణంతో పాటు జిల్లాలోని మారుమూల గ్రామాల్లో తలదాచుకుంటున్నారని, నల్గొండ పట్టణం ఉగ్రవాద చర్యలకు పాల్పడే వారికి షెల్టర్ జోన్గా ప్రసిద్ధికెక్కింది. రెండు వేల ఆరులో నల్గొండ పట్టణంలో సిటీ ఆటోమొబైల్స్లో పనిచేస్తున్న వ్యక్తిని ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు నెపంతో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ సమయంలో దేశంలోని పలు పట్టణాల్లో మారణ హోమానికి కుట్ర పన్నినట్లు అతనిపై అభియోగాలు మోపారు. దాంతోపాటు దేశం యావత్తు ఉలికిపడిన ప్రతి సందర్భంలోనూ ఉగ్రవాదులకు నల్గొండ షెల్టర్ జోన్గా నిలిచింది. SIMI all India president Salahuddin సొంత ఊరు నల్గొండ. అయితే సలావుద్దీన్ ఏడాది క్రితం ప్రమాదంలో చనిపోయారు. దశాబ్ద కాలం క్రితం ఫసీయుద్దీన్ అనే ఉగ్రవాదిని పోలీసులు నల్గొండలో ఎన్కౌంటర్ చేశారు. గుజరాత్ హోంమంత్రి హరేన్ పాండ్యా హత్య కేసులో నల్గొండకు సంబంధించిన వారి ప్రమేయం ఉన్నట్లు పోలీసులు గుర్తించి పలువురిని అరెస్ట్ చేశారు. ఇదే కాకుండా బాబ్రీ మసీద్ కూల్చివేత సమయంలో దేశంలో రెండు ఆర్ఎస్ఎస్ కార్యాలయాల మీద దాడి జరిగింది. అందులో ఒకటి బాంబే కార్యాలయం కాగా రెండోది నల్గొండ. నల్గొండలో ఉగ్రవాద కార్యకలాపాల హడావిడి ఎక్కువగా ఉన్న తరుణంలో ఇక్కడి ప్రజలు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సంఘటితమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని bjp అంచనా వేస్తోంది. ఉగ్రవాద చర్యలతో ఆందోళన చెందుతున్న జిల్లా ప్రజలను తమకు అనుకూలంగా మార్చుకోవాలన్న ఆలోచన కమలానికి ఉన్నట్లు సమాచారం. మొత్తానికి దక్షిణ భారతదేశంలో ఉగ్రవాద కదలికలు కలిగిన నల్గొండను amith shah ఎంచుకోవడం చూస్తే ఉగ్రవాదాన్ని ఇంధనంగా వాడుకుని నల్గొండలో తద్వారా తెలంగాణలో పాగా వేయాలన్న ఆలోచనలో bjp ఉన్నట్లు తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.